మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
నిత్యావసర వస్తువులకు రాయితీలు సిద్ధం. వివరాల్లోకి వెళ్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా ముందుకు వెళ్తుందని పశ్చిమ నియోజకవర్గ పారిశ్రామిక ప్రాంతం ఎమ్మెల్యే గణబాబు తెలిపారు. గత ప్రభుత్వంలో పెంచిన ఇసుక ధరను ఈ కూటమి ప్రభుత్వం ఉచితంగా ఇస్తుందని అన్నారు. గాజువాక ములగాడ రైతు మార్కెట్లో రాయితీపై కందిపప్పు, బియ్యం పంపిణీ చేసేందుకు ఎమ్మెల్యే ప్రారంభించారు. మార్కెట్ ధర కంటే నిత్య వస్తువులు ధరలు తగ్గించేందుకు ఈ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టిందని అన్నారు. మరిన్ని విషయాలు kb9 news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
అందులో పేదవాడిని సంపన్నుని చేయాలనేటువంటి ఒక ఉద్దేశం, పూర్ టు రిచ్ అనేటువంటి ప్రోగ్రాం. దానిలో ముఖ్యంగా అందరి ఆదాయాలు పెరగాలి, వాళ్ళ ఖర్చులు తగ్గాలి. సో అందులో భాగంగా మీరు ఇటీవల చూశారు, పెన్షన్ పెంచాం, 4000 చేసాం. దాన్ని కూడా 3 నెలల్లో కలిపి అందరికీ పంపిణీ చేయగలిగాం. ఇటీవల కాలంలో ఇసుక ఉచితం చేసాం, విపరీతంగా ధరలు పెరిగాయి. అందరిపైన ఆ భారం మీ అందరికీ తెలుసు. ఏదైతే నిత్యావసర వస్తువులకు సంబంధించి విపరీతంగా, అంటే 2019 నాటికి ఉండేటువంటి ధరలకి 2024కి వచ్చేటప్పటికి అవన్నీ కూడా రెట్టించారు, అంటే డబుల్ అయిపోయాయి. ఏదైతే ఈరోజు గత పాలకులు బటన్ నొక్కితే అందరికీ పడుతున్నాయో, ఒక చేతితో ఒక కార్యక్రమం ఇచ్చి మరలా ఇంకొక చేతితో వసూలు చేసేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి రాష్ట్రంలో ఉండే ప్రజానీకం అంతా కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మద్దతుగా నిలిచారు. అందులో భాగంగా ఈరోజు ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే ఈ ధరలు నియంత్రించాలి అనేటువంటి ఉద్దేశంతో మొట్టమొదటి అడుగు ఈరోజు ఏదైతే నిత్యావసరం కందిపప్పు, బియ్యం రేట్లను తగ్గించే కార్యక్రమం స్టార్ట్ చేశాం. ఈరోజు కందిపప్పు అయితే 20 రూపాయలు, అలాగే బియ్యం కూడా రూపాయలు. ఇంకా ఈ రాబోయే కాలంలో ఇంకా నియంత్రణ వచ్చేదానికి ఇది శుభ సూచకం. ఇది ఒకటే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఖర్చులు తగ్గించేటువంటి క్రమంలోనే ఈ ప్రభుత్వం నిర్ణయాలు ఉంటాయి. ఈరోజు అప్పులతో ఇచ్చారు, ఖజానా ఖాళీ చేసి ఇచ్చారు. ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రగా తయారు చేసిన తర్వాత ఈరోజు రాష్ట్రానికి సంపద ఒకవైపు సృష్టించే బాధ్యత చంద్రబాబు నాయుడు గారి అనుభవం. ఒకవైపు సంపద సృష్టిస్తూనే పేదవారికి ఇచ్చేటువంటి ప్రభుత్వం లబ్ధి ఏదైతే ఉందో, పథకాలు ఏదైతే ఉందో ఆ పథకాలు అమలు చేస్తూనే ఇచ్చిన హామీలు ఒకవైపు నిలబెట్టుకుంటూనే వాళ్ళ ఆదాయాలు పెరిగే మార్గాలు, వాళ్ళ ఖర్చులు తగ్గించే మార్గాలు, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆ సంపదలను పెంచేటువంటి అన్ని రకాల సౌకర్యాలు వాళ్ళందరికీ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు మన రాష్ట్రంలో కార్యక్రమాలు చేపట్టి నిన్న కూడా ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చారు. ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినాక మొట్టమొదటిసారి విశాఖపట్నం వచ్చి ఈ ప్రాజెక్టు మీద రివ్యూ కూడా జరిగిందంటే మీ అందరికీ కూడా ఇక్కడ ఎంతమంది విశాఖపట్నం మన నగరంలో అత్యధిక మెజార్టీలతో అందరినీ కూడా గెలిపించినటువంటి ఒక స్ఫూర్తితో ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. నిన్న మనకుండేటువంటి అన్ని సమస్యలు కూడా.